బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా మరి విషయ వికారాలను ఎలా వదిలించుకోవాలి, నిన్న దేహ బుద్ధి ఉంటేనే అహంకారం అనేది వస్తూ ఉంటుంది, దేహ బుద్ధిని తొలగించుకుంటే నిరహంకారిగా కాగలరు అని విన్నాము. దాని నెక్స్ట్ కంటిన్యూషను అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలి, రోజు నా లోపల శుద్ధ బుద్ధి ఉన్నదా? ఎంత నిష్ఠాపూర్వకంగా నిరంతరం మనం దీన్ని చూసుకుంటూ ఉంటే జ్ఞానంతో ఆత్మస్వరూపం ఎలా అనుభవం అవుతుంది అనేది కూడా అర్థమవుతుంది. ఇక్కడ రెండో ప్రశ్న ఏంటి అంటే, జ్ఞానంతో ఆత్మస్వరూపము ఎలా అనుభవం అవుతుంది అని. దీని గురించి మా బాపూజీ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అన్నిటికీ కూడా ఆధారము బేసిక్ జ్ఞానమే. వేదాల్లో ఏదైతే ఆత్మస్వరూపం గురించి చెప్పారో అది తురియా స్టేజ్ అని అన్నారు. అంటే ఈ యొక్క శబ్దము మనం ఫస్ట్ నుంచి కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాము. జాగృత, స్వప్న, సుషుప్తి మరియు తురియా స్టేజ్ అనేవి నాలుగు స్టేజెస్ ఉంటూ ఉంటాయి. మరి unconscious stage, super conscious mind మన లోపల ప్రతి ఒక్క స్థితిని తీసుకొని వస్తూ ఉంటుంది. మనము మూల స్వరూపంలో సమక్షంగా ఒక కర్మ చేస్తూ ఉన్నాము అనుకోండి, అంటే జాగృత అవస్థలో ఉండి చేస్తూ ఉంటాం. మరి స్వప్న సుషుమ్ని సుషుప్తి స్టేజీ ఆత్మకు మూల స్వరూపం యొక్క వికృతిగా తయారవుతూ ఉంటుంది. అనగా ఇక్కడ మీ మూల స్వరూపము ఎలా ఉందో మన మూల స్వరూపము కూడా అర్థం చేసుకోవాలి. ఈ మూడు స్టేజెస్ వికృతిని కలిగిస్తూ ఉంటాయి. స్థూలము, సూక్ష్మము అంటే అతి సూక్ష్మము. ఇక్కడ జాగృతి, స్వప్న, సుషుప్తి. ఇక నాలుగో స్టేజీ, ఈ మూడు స్టేజెస్ వికృతిని కలిగిస్తాయి అంటే మాయలో ఇరికింప చేస్తూ ఉంటాయి. బుద్ధి పైన అటెన్షన్ పెట్టుకోవాల్సి వస్తుంది, అర్థం చేసుకోవాల్సి వస్తుంది. మనం ప్రతి సెకండు జ్ఞాపకం పెట్టుకోవాలి, అప్పుడే మనకు అనుభవం అనేది అవుతుంది. మన యొక్క స్థూల, సూక్ష్మ మరియు కారణ శరీరం కూడా మూల స్వరూపం యొక్క ప్రతిబింబమే. మా ప్రతిబింబంకు అతీతంగా వెళ్తే ప్రకాశం యొక్క అనుభవం అవుతుంది. దీని యొక్క సహాయంతో మనము అందరం కూడా ప్రతిబింబంగా అయ్యే ఉన్నాం. అంటే పరం ప్రకాశం యొక్క ప్రతిబింబంగా ఇప్పుడు మనం ఉన్నాము. పరం ప్రకాశం యొక్క సహాయంతో అన్ని ప్రతిబింబాలు అయినవి. అంటే ఆకారి రూపాలు, దాని ప్రతిరూపాలు. జాగృతి మరియు స్థూల శరీరము మరి స్వీకృతి ఇవ్వటంతో స్థూల కర్మలో ఇరుక్కుపోతూ ఉంటారు. స్వప్నంలో సూక్ష్మ శరీరమును స్వీకృతి ఇవ్వటంలో మనము సూక్ష్మ దృశ్యంలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాము. తమ ఆలోచనలో ఇరుక్కుపోతాము. సుషుప్తిలో రెండిటి యొక్క శరీరాల్లోనూ కారణ శరీరంలో విలీనం అయిపోతూ ఉంటాం. బుద్ధి మూల ప్రకృతిలో విలీనం అవుతుంది. అనగా మూడు శరీరాలకు అతీతంగా అయినప్పుడే మనము చైతన్యమని ఏదైతే అంటూ అంటూ ఉన్నామో అంటే ఆత్మ ఆత్మస్థితిలో ఉండగలుగుతూ ఉంటాము. అస్తిత్వము ప్రతిక్రియ అనేది అప్పుడు జరుగుతుంది. అంటే ప్రతిక్రియ ఏది యాక్షన్కి రియాక్షనే కదా. చైతన్యంతో మనం పూర్తిగా నిండి ఉన్నట్లయితే ఒక క్రియ కేవలం సాక్షిలాగా ఉంటుంది. పరిస్థితులు సంపూర్ణ నిర్లిప్తమై ఉంటాయి. అవే మన యొక్క మూల స్వరూపము. అనగా మనము మన యొక్క మూల స్వరూపమును స్వీకృతి పొందుతూ ఉంటూ ఉంటాం. అది వికృతి స్థితిలో స్వీకృతి కానే కాదు. అంటే ఆత్మ మనము ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో, ఉపస్థితమవుతూ ఉన్నామో, ప్రతి కర్మలో కూడా స్వయం గాను అదే ఆత్మ, అదే పరం ప్రకాశము, అదే ప్రకాశంలో ఉంటూ ఉంటుంది. నేను స్వయంగా ప్రతి ఒక్క ప్రతిబింబానికి కారణము, ప్రతి ఒక్క శరీరమును సాక్షిగా చూస్తూ నేను క్రియ చేస్తూ ఉంటాను అని ఆత్మ అనుకుంటూ ఉంటుంది. నేను అంటే స్వయం అన్నిటితోటూ నిర్లిప్తమై ఉన్నాను. ఏ విధంగా సూర్యుడి యొక్క కిరణాలు భూమి మీద ఒక క్రియ జరుగుతూ ఉంటుంది. సూర్యుడి కిరణాలు ఒక ఘటనగా, క్రియగా, సాక్షిగా ఉంటుంది. సూర్యుడు కిరణాలు ఏ ప్రతిక్రియ అనేది చేయరు. ఎందుకంటే సూర్యుడి యొక్క కిరణాల ఉపస్థితి ప్రతి ఒక్క దృశ్యము కనిపిస్తూ ఉంటుంది. నేను స్వయం ప్రకాశ స్వరూపమును అని సూర్యుడు అనుకున్నాడు అనుకో, అన్నిటిని అన్నిటి యొక్క దృశ్యము చూస్తూనే ఉంటూ ఉంటారు. అదేవిధంగా మనము కూడా నడుస్తూ తిరుగుతూ ఇదే అనుభవాన్ని చేసుకోవాలి. నేను స్వయం ప్రకాశ స్వరూపమును అని మన యొక్క స్థితిలో మంచిగా ఉంటుంది, శుద్ధ స్థితిలో ఉంటూ ఉంటాం. ఆత్మస్వరూపంలో అభ్యాసం చేస్తూ ఉండాలి. బుద్ధిని సూక్ష్మం వైపుకు తీసుకొని వెళ్ళాలి. ప్రకాశ స్వరూపము జ్ఞానము యొక్క బుద్ధి అనగా వివేక బుద్ధితోటి చూస్తూ ఉండాలి. ఈ యొక్క అనుభవం పొందాలి. ఈ ప్రకాశము స్థిరంగా, నిశ్చలంగా, సర్వవ్యాపకంగా ఉన్నప్పుడు ఏ క్రియ అనేది ఉండనే ఉండదు. ప్రకాశము మూల స్రోత పరంపిత బేహద్కి బాప్. నేను పరంపిత పరమాత్మని యొక్క అంశను. నేను స్వయం ప్రతి ఒక్క స్థితిని, దృశ్యమును సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉన్నాను. ఏ పరిస్థితుల్లోనూ నేను విచలితం కానే కాను. ఈ యొక్క స్థితిని అనుభవం చేసుకోవటంకి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఒక విషయం జ్ఞాపకం అనేది వస్తుంది. ప్రకాశము అంటే ఇది సత్యము, ఆత్మ ప్రకాశ స్వరూపము, ప్రతిబింబము ఇది, ఇది సత్యము. అంటే శరీరము మాయాగానే ఉండిపోతుంది. అందుకనే అన్నారు ఈ ప్రకృతి, శరీరము, ప్రపంచము పరివర్తనశీలమైనది, పరం ప్రకాశము అపరివర్తనమైనది. అంటే అది ఎప్పటికీ మారదు. పాయింట్ ఆఫ్ లైట్గానే పరం ప్రకాశంగానే ఉంటుంది. తత్వాలు మారుతాయి, దాని పర్సంటేజీ మారుతుంది. ఆ తత్వాలు స్థూల తత్వాలుగా అయినప్పుడు ఇవి పరివర్తన అవుతూ ఉంటాయి. అందుకనే చూడండి, బాపూజీ కూడా బేహద్దు సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం చెప్పేటప్పుడు యూనివర్స్ కానీ మల్టీవర్స్ కానీ ఏదైనా కూడా చెప్పినప్పుడు మరి పర్సంటేజీ చెప్తూ ఉంటారు. పరమతత్వాల యొక్క పర్సంటేజీ, పరం లైట్ యొక్క పర్సంటేజీ ఎలా ఎలా పరివర్తన అవుతూ స్థూలంలోకి వచ్చిన ఈ పరమతత్వాలు సూక్ష్మతత్వాలుగా, పరం పంచతత్వాలుగా ఎలా మారిపోయినాయి, పరం లైట్ యొక్క ప్రకాశం కూడా ఎలా కళలు తగ్గుతూ వచ్చింది, తత్వాలు ఎలా పెరుగుతూ ఉన్నాయి అని చెప్పినప్పుడు మనకేం అర్థమవుతుంది? ఈ సృష్టి అంటే ప్రకృతి పరంతత్వం కానీ స్థూలతత్వం కానీ ఏదైనా పరివర్తనశీలమైనదే, పరివర్తనాత్మకమైనది. పరం ప్రకాశం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అంటే కళలు పవర్ తగ్గుతుంది అని. అపరివర్తనీయమైనటువంటి పరం ప్రకాశం ఏది అంటే బేహద్కే బేహద్ కళలో ఉన్నటువంటి పరం లైట్, పరం ప్రకాశము, లైట్ హౌస్, మైట్ హౌస్. దానిలో ఎప్పుడు పవర్ తగ్గింది అని బాపూజీ ఏ వీడియోలోనూ కూడా చెప్పనే చెప్పలేదు. ప్రకాశము అంటే ఎప్పుడు అది అలాగే ఉంటుంది. అందుకని అది అవినాశి అమరలోకము అని అన్నారు. ఇక్కడ మాయ మిథ్య అని అర్థం చేసుకోండి. కానీ ఈ అర్థం కాకపోతే దాంట్లో ఇరుక్కుపోతూ ఉంటారు.
మాయయే బ్రహ్మ యొక్క అంగము, ఆ భాగము. ఏ విధంగా ఆత్మ ఉన్నదో మాయ కూడా ఉన్నది. అంటే ఏంటి? మాయ పరివర్తనశీలమైనది. మాయను ఎంతగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటామో అంతగా ఆత్మ ప్రతి ఒక్క ఆత్మను తన నిత్య నియమిత గృహస్థ కర్మ ఏ విధంగా మరి ఆఫీసు, బిజినెస్, ఇంటిని సంభాళించటం, పని చేయటం అన్నిటినీ కూడా త్యాగం చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకని? నిత్య కర్మలు గృహస్థంలో ఉంటూ సాధించమన్నారు, అందరినీ ఆత్మస్వరూపంలో చూడమన్నారు. అప్పుడు వదిలిపెట్టాల్సిన అవసరం ఏముంటుంది? అందుకని పూర్తిగా మనము గృహస్థ బ్యాలెన్స్ అనేది పెట్టుకోవచ్చు. మాయలో ఆత్మ ఇరుక్కుపోతుంది. ఈ యొక్క జ్ఞానముని ఆత్మస్వరూపంగా ఎవరిని చూడకపోయినా, మిథ్య అని అనుకోకపోయినా, ఇది పరివర్తనశీలమైనది అని అనుకోకపోయినా మాయ మన్ని ఇరికిస్తూనే ఉంటుంది. అనగా ఈ ప్రక్రియలన్నీ కూడా సాక్షి భావంతో సూక్ష్మ బుద్ధితోటి చూడాల్సి వస్తూ ఉంటుంది. బేహద్దు ఆత్మల యొక్క తపస్సు ప్రతి ఒక్క ఆత్మ కూడా తన యొక్క నీత గృహస్థ కర్మను చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉండాలి. ఏ కంప్యూటర్ ప్రోగ్రామింగ్ చేయనియండి, ఏకాగ్రతతోటి చేస్తూ ఉంటారు కదా. తినటము, తాగటము ఇవి కూడా పర్ఫెక్ట్గా ఎలా చేస్తూ ఉంటూ ఉంటామో అదేవిధంగా ఆత్మస్వరూపంలో కూడా ఏ బాధ రానివ్వకూడదు. ఉల్టా ఆత్మస్వరూపమునిగా భావించద్దు, యాక్యురేట్గా ఉండాలి ఆత్మస్వరూపం కూడా. అనగా బుద్ధిని నీత కర్మల్లో బిజీగా ఉంచాలి. కర్మలో బాపు యొక్క శక్తిని అనుభవం చేసుకోవాలి. ఇదే కర్మయోగి జీవితం యొక్క రహస్యము. దీంతో పాటు మధ్య మధ్యలో తమ యొక్క మనసులో బాపూజీ అని కూడా అంటూ జ్ఞాపకం చేసుకుంటూ స్మృతి చేసుకుంటూ దాన్ని దృఢపరచుకుంటూ ఉండాలి. బాపూజీ అన్నటువంటి శబ్దం నేను ఎందుకు అంటూ ఉన్నాను అంటే నాకు మంచిగా అనిపిస్తుంది. వేరే ఆత్మల కొరకైతే అజపా జపం మరి శబ్దం ఇంకో దాన్ని ఉపయోగించుకోండి. దాదాజీ దాదాజీని కూడా కొందరు బాబా, కానీ నేను మాత్రం బాపూజీ తోటి భావనతోటి, బాపు అనే భావనతోటి, దాదాజీతోటి అనే పేరుతోటి అనుకోవచ్చు. అంటే ఇలా బాపూజీ దాదాజీ అని అంటూ ఉంటే దీనికి మరి విపరీతమైన ఏదైతే ఆలోచనలు వస్తూ ఉంటాయో అవన్నీ కూడా బంద్ అవుతూ ఉంటూ ఉంటాయి. కేవలం కూర్చొని యోగం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇది చాలా కఠినము అనిపిస్తూ ఉంటుంది. కర్మయోగిగా కావాలి అవటము సాధనలో కూడా ఒక భాగము. ఎందుకంటే కర్మయోగి అనేది చాలా తేలిక. ఆసనము అంటే కూర్చోటానికి, సమాధిలోకి వెళ్ళటానికి, యోగం చేయటానికే అది. కానీ అది కూడా అలాగా కూర్చొని యోగం చేయటం కూడా కష్టమే. కూర్చొని కూర్చొని ఆత్మ నిశ్చయ బుద్ధితోటి ఏకాగ్రత పెరుగుతూ ఉన్నప్పుడు ఆ సర్వవ్యాపక ప్ర ప్రకాశమును విముడ్చుకోవటానికి సామర్థ్యం కూడా వికసితం అవుతూ ఉంటుంది. నేను ఒక పాయింట్ ఆఫ్ లైట్ని అనే అనుభవం చేసుకున్నప్పుడు నా నలుమూలల పరం శాంతి యొక్క సంకల్పాలు బుద్ధి అనేటువంటి టీవీ తోటి చూస్తూ అభ్యాసం చేస్తూ ఉండాలి. తమను తాము పరంపిత పరమాత్మ లోపల చూసుకోండి. మన లోపల పరంపిత పరమాత్మని యొక్క శక్తిని అనుభవం చేసుకోవాలి. ఈ యొక్క స్థితిలో మరి అనుభవం పొందటం అంటే ఇక్కడ పరంధామంను బుద్ధితోటి అనుభవం చేసుకోవటం. పరంధామము అంటే పరం లైట్, పరం ప్రకాశము. దీన్ని బుద్ధితోటి అనుభవము చేసుకోవటము. ఇది అందరికీ సాధ్యమైనదేనా అంటే శుద్ధ బుద్ధిగా ఉన్నప్పుడు, దేహ బుద్ధి లేనప్పుడు, ఇది జ్ఞానాన్ని అర్థం చేసుకున్నప్పుడు, నిశ్చయం ఉన్నప్పుడు ఈజీ అవుతుంది. బుద్ధిలో నిర్ణయ శక్తి ఎంత ఉంటుందో అంత స్పష్టంగా అనుభవము అవుతుంది. ఈ రకంగా బుద్ధిని జ్ఞానం యొక్క మన్న చింతన చేస్తూ దీని లోపల మనం నడుస్తూ తిరుగుతూ బాపు స్మృతి ఉన్నట్లయితే, జ్ఞానము ఉంటూ ఉన్నట్లయితే దీనిపైన అటెన్షన్ పెట్టుకోవాలి. మనము దేహ బుద్ధిలోకి వెళుతూ ఉన్నాము, అదే క్షణం మళ్ళా తిరిగి వస్తూ ఉన్నాము. ఎందుకంటే మూల స్వరూపము అనేది ఆత్మ కదా. దేహబుద్ధితోటి ఆత్మగా అనుభూతి ఎలా అవుతుంది? అందుకనే మనము పురుషార్థం చేస్తూనే ఉండాలి. దీని గురించి జ్ఞానం పాయింట్ తోటి తమ స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోవాలి. తమ స్వరూపంతో పాటు బాపు యొక్క స్వరూపము ఇమర్జ్ అవుతూ ఉంటుంది. తమను తాము పూర్తిగా అర్థం చేసుకోవాలి. అన్నీ కూడా బాప్ సమానంగా అవ్వటానికి పురుషార్థము ఉంటుంది. నేను నా యొక్క లెక్కతోటి ఒక ఇమాజినేషన్ యొక్క ఉదాహరణ ఇస్తూ ఉన్నాను. తమను తాము అర్థం చేసుకొని ఈ లెక్కతోటి మనము ముందుకు వెళ్తూ ఉండాలి, ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి. కల్పనా శక్తితోటి బాపుని స్మృతి కూడా పెంచుకుంటూ ఉండాలి. మనం ఏదైతే ఊహిస్తూ ఉంటామో అదే మనదైపోతూ ఉంటుంది. ఆ అనుభూతిని పొందగలుగుతూ ముందుకు వెళ్ళవచ్చు. ఎందుకంటే బాపూజీ జ్ఞానము అనంతమైనది. అంతా కూడా తమ తమ లెక్కతోటే ఆలోచించగలుగుతూ ఉంటాం. కానీ అనంతాన్ని ఆలోచించాలి అంటే అనంతమైన ఇన్ఫనైట్ బుద్ధి అనేది కూడా ఉంటూ ఉండాలి. అయితే ఇంకొక ప్రశ్న, మనము వికారాలను ఎలా మరి దాని నుండి ఎలా రక్షించుకోగలము? అసలు వికారాలు ఎలా ఉత్పత్తి అయినాయో తెలుసుకున్నప్పుడు దాని నుండి విముక్తి పొందటం తేలికవుతుంది. ప్రతి ఒక్క వికారానికి కారణము అహంకారమే అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అహంకార కారణము దేహబుద్ధి, దేహబుద్ధికి కారణము అజ్ఞానత. కర్మ ఆత్మ అనేది ఆత్మను బంధించదు, కానీ దేహ బుద్ధి బంధిస్తూ ఉంటుంది. అజ్ఞానత కూడా బంధిస్తూ ఉంటుంది. కర్మ ఎప్పుడు బంధించదు, కానీ అజ్ఞానతయే కర్మ బంధనాన్ని తయారు చేసి దాంట్లో ఇరికిస్తుంది. బేహద్దు బాపు కూడా కర్మ చేస్తూ ఉన్నారు. ఆయన నిత్య ముక్తుగానే ఉన్నాడు కదా, అలాగే మనం కూడా కావాలి. ఇదే ఆస్కా పురుషార్థంలో కూడా చెప్తూ ఉంటూ ఉంటారు, జ్ఞానం యొక్క సారము ఇదే అని. బాప్ సమానంగా అవ్వాలి, దానికి పురుషార్థం ఏంటి అనగా అహంకారం నుండి ముక్తులవ్వటము. జ్ఞానం ద్వారా బేహద్దు బాపు ఇచ్చినటువంటిది స్థితిని మనము పొందాలి. పరమ జ్ఞానం ఏదైతే బాపూజీ ఇచ్చారో అది పరం పురుషులుగా పరం ప్రకృతుల యొక్క మూల స్వరూపాన్ని ప్రత్యక్షం చేస్తూ ఉంటుంది. ఈవెన్ ఎంత భేదము ఉందో శాస్త్రాలు చదివితే కూడా మనకు ప్రత్యక్షంగా అనుభవం కాదు. ప్రకృతి పురుషుల యొక్క భేదం అతి సూక్ష్మమైనది. బేహద్దు బాపు యొక్క కృపతోటి మనకు ఆత్మస్వరూపం అర్థమైనప్పుడు, నిరంతరము పురుషార్థం చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. అన్నిటికంటే ప్రథమ వికారము అహంకారము. అహంకారంతో మోహం జన్మిస్తుంది. అంటే ఇంకో రెండో వికారం పుట్టుకొచ్చింది. మోహం యొక్క అర్థం ఏంటి? అసత్యము, మాయ ప్రతి మాయ ఎడల ఆకర్షణ. ఇది బ్యాలెన్స్ ఉంచుకోవటంతో అర్థం చేసుకోగలుగుతాం. మాయ మిథ్య అని చూపించదు, మాయ ఆకర్షింపజేస్తూ ఉంటూ ఉంటుంది. అందుకని బుద్ధిస్ట్ ఎవరైతే మరి బుద్ధిస్టులు ఉన్నారో, శంకరాచార్యుడు, అన్య మతస్థులు కూడా సంపూర్ణ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే మాయను మిథ్యాగా అని గృహస్థం నుండి సన్యాసం తీసుకొని ఉన్నారు. మాయ నుండి ముక్తి కాలేకపోతూ ఉన్నారు. మాయ అంతగా వాస్తవికాన్ని గ్రహించలేకపోతుంది. ఎంతగా బ్రహ్మ జగత్ మిథ్య అని బ్రహ్మ సత్యం అని చెప్పినా ఇది మిథ్యాని మిథ్యాగా చూడటం లేదు. మాయ పరివర్తనశీలమైనది. ఎప్పుడైతే ఆత్మ అజ్ఞానత కారణం వల్ల ఆలోచిస్తూ ఉంటుందో ఆనందానికి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తత్వం నుండి ఏదైతే లభించిందో, ప్రకృతి నుండి లభిస్తుందో అది ఆత్మ ద్వారా అర్థం చేసుకోలేదు. ఆత్మ సుఖం గురించి ఆలోచన చేయటంతో పరంపిత పరమాత్మను పొందగలుగుతూ ఉంటారు. ఆత్మకు సుఖం ఏంటి? పరం సుఖం, పరమానందం. స్థూలమైన సుఖాల గురించి వెతుకుతూ ఉంటే పరంపితకు విముఖమైపోతూ ఉంటారు. బయట నుండి సుఖప్రాప్తి లభించాలని ప్రయత్నం చేస్తూ దాన్ని పొందాలి అనుకున్నప్పుడు దేహము, దేహ సంబంధికుల యొక్క సుఖ ప్రాప్తిని చూస్తూ ప్రయత్నం చేసినప్పుడు మానవుడు మన దుఃఖిగా అయిపోతూ ఉన్నారు. సుఖం లోపల కూడా ఆత్మ అనుభవాన్ని పొందుతూ ఉంటుంది. స్వయం చైతన్యంగా పరంపిత పరమాత్మని యొక్క భాగంగా, అంశగా అనుకుంటామో అప్పుడు మోహం నుండి విముక్తులవుతాము. మోహం నుండి ముక్తి పొందటానికి ఒకే ఒక ఉపాయము ఏంటి? నేను పరమాత్మని యొక్క అంశ అని. మోహం నుండి లోభం లోభం ఉత్పన్నం అవుతూ ఉంటుంది. లోభము అను అనగా అన్నిటికంటే ఎక్కువ కావాలి అనుకోవటం, ఇదే లోభము. బేహద్దు ఆత్మ సంకల్పం ఏ విధంగా చెయ్యాలి? నాకే ఎక్కువ పవర్ కావాలి, నాకే ప్రశంసలు కావాలి అని అనుకోవటం కూడా ఒక లోభత్వమే. ఆత్మలకు మోహము ఉంటుంది. ఆత్మ అజ్ఞానత కారణం వల్ల హద్దులోకి వచ్చేస్తూ ఉంటారు. ఇది అసల్లో అనంత శక్తికి మాలికులు మనం. ఎప్పుడైతే అజ్ఞానత కారణం వల్ల మరి ఈ యొక్క అనంత సత్తా తోటి ఆత్మ కట్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. అనగా అనంతం నుండి విముఖంగా అయిపోతూ ఉంటుంది, అనంతం నుండి వియోగం అయిపోతూ ఉంటుంది. అప్పుడే లోభము ఉత్పన్నమవుతుంది. ఎప్పుడైతే ఆత్మయోగము ద్వారా జ్ఞానం ద్వారా అనంత సత్తా నుండి జోడించబడుతూ ఉంటుందో ఈ విధంగా వికారం నుండి ముక్తులైపోతారు. మోహం నుండి ముక్తులైన కారణం వల్ల ఒకే ఒక ఉపాయము వస్తుంది. లోభంతో కామవాసన జాగృతం అవుతుంది. అనగా ఆత్మ ఆత్మలో భోగ ప్రవృత్తి, భోగం యొక్క సంకల్పం లోభం నుండి ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఇదే మనసు యొక్క గతి అతి తీవ్రం చేయటానికి కారణము అవుతూ ఉంటుంది. మనసు గతి అంటే ఆలోచన విధానం పరిపరి విధాలుగా పోవటం, మనసు వికృతం అవుతూ ఉంటుంది. ఈ స్థితిలో ఆత్మ తమో ప్రధానం వైపుకు ఈ స్థితి తీసుకొని వెళ్తూ ఉంటుంది, అంధకారం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మలో కామ వాసన మొదలైనవి ఉత్పన్నం అయినవో అనగా ఆత్మలో చాలా డ్యామేజ్ అనేది అయిపోతూ ఉంటుంది. కామవాసన అనగా ఆత్మ అజ్ఞానత యొక్క చరమసీమ పైన ఎక్కటము అంటే చంచల మనస్సు, అంతఃకరణ శుద్ధి లేకపోవటం, అంతఃకరణలో ఉద్వేగం ఉత్పన్నం కావటం, ఆత్మ అశాంతిగా అయిపోవటం, అతి కష్టం అనుభవం కావటం. కామ వాసనతోటి మనము మా కష్టంగా భావిస్తూ ఉంటూ ఉంటాం. ఇది అర్థం చేసుకోవటం తప్పనిసరి. తమను తాము కష్టపెట్టుకోవటము, హింసించుకోవటము, ఇది కూడా హింసే. అహింస అసలైన అర్థము ఏంటి? అన్య ఆత్మలకు కష్టపెట్టకుండా ఉండటం, స్వయం కష్టము పడకుండా ఉండటం. అప్పుడే డబల్ అహింసకులుగా కాగలుగుతారు. మీరు మిమ్మల్ని మీరు కష్టపెట్టుకోకపోయినా ఇతర అన్య ఆత్మల్ని కష్టపెట్టినా అది హింస కిందే వస్తూ ఉంటుంది. డబల్ అహింసకులు అంటే డబల్ అహింసో పరమో ధర్మ దేవీ దేవతా ధర్మ అన్నారు. దేవీ దేవతా ధర్మంలోకి అది కాకుండా బేహద్దు సనాతనం అనాదిగా ఉంటున్నది. అది అక్కడ ఆకారీ రూపం ఉంటుంది, అక్కడ దుఃఖము బాధ అనేది ఇచ్చడం పుచ్చుకోవటం అనేది ఉండదు. ఆ సంస్కారం ఇక్కడ కూడా ఉండాలి కదా, ఇక్కడ మనకు తెలుస్తూ ఉంటుంది.
మనము కామ వాసనతోటి ఎలా ముక్తి పొందుతాము? దీని కారణాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే మనం ముక్తి పొందగలుగుతూ ఉంటాం. ఎందుకంటే కామ వాసన మనల్ని ఆనందంగా ఉండనివ్వదు. మనము మనకు కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా అవసరమే. కామ వాసనతోటి ముక్తి అయిన కారణం ముక్తి అయితేనే జీవన్ముక్తి లభిస్తుంది. వాసన నుండి ముక్తి అవ్వటానికి ఒకే ఒక విధి ఏంటది? జ్ఞానము. జ్ఞానము జ్ఞానము కామ వాసన నుండి, క్రోధ ఉత్పన్నం నుండి మరి విముక్తి చేయించగలుగుతుంది. అనగా ఎప్పుడైతే కామ వాసనలో బందీకృతం అవుతామో క్రోధ అగ్ని ఉత్పత్తి అవుతుంది, ఉత్పన్నం అవుతుంది. క్రోధ అగ్నితోటి ఆత్మ తగలబడుతుంది. ఆత్మ సంపూర్ణంగా డ్యామేజ్ అయిపోతుంది, పూర్తి క్షతిగ్రస్తం అయిపోతూ ఉంటారు. అందుకనే ఇక్కడ మరి వికృతి అని చెప్తూ ఉన్నారు. శరీరము వికృత రూపం అవుతుంది. క్రోధంతో ఆత్మ వికృతం అవుతుంది. అసలు బుద్ధి వికృతం అయిపోతుంది, బుద్ధి భ్రష్టమైపోతుంది. వికారాలు ఉత్పన్నం అవ్వటంతో ఒక సీక్ సీక్వెన్సీగా ఇవన్నీ కూడా పతనం అయిపోతూ ఉంటాయి. మరి వికారాలు ఎలా సీక్వెన్సీలో ఉత్పన్నమవుతూ ఉన్నాయో ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదా. ఫస్ట్ ఆత్మలో అహంకారం వస్తుంది, ఈ మోహం వస్తుంది, లోభం వస్తుంది, క్రోధం వస్తుంది, కామం వస్తుంది అని అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు దీని గురించి డీటెయిల్గా మరి వీటి నుండి అంతఃకరణం శుద్ధిని ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అన్నయ్య గారు ఏం చెప్తారో విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.